ఇవి మామూలుగా పశువుల్ని వీళ్ళు మేతకు వదిలినారు 3 రోజుల క్రితము. ఈ ఎక్కువ మందు కొట్టిన కందినూక ఎక్కువ తినడం వల్ల వాటికి టాక్సిటీ గురయ్యి 3 పశువులు వెంటనే చనిపోవడం జరిగింది. మిగతా 3 పశువులకి ఇప్పుడు మేము ఇంజక్షన్లు వేసాము. అక్కడ కనిపిస్తున్న 2 బరగొడ్లు, ఆవు ఇప్పుడు మామూలుగా ఉన్నాయి. వీటికి మందులు వేసాము. ఇప్పుడు ఇవి మాత్రం ఆల్రెడీ సడన్గా చనిపోయినట్టున్నాయి పశువులు. ఇంకా ఊర్లో కూడా ఇదే ఇట్లా కంది నూక పెట్టద్దండి పశువులకి. బయట ఎక్కువ మందు కొట్టినట్టు ఉంటాయి. అవి ఎక్కువ పాయిజన్ అవ్వడం వల్ల చనిపోయే ప్రమాదం ఉంది. Thank you.
చెప్పండి.
ఇప్పుడు కంది నూక తిన్న పశువులకి వైద్యం చేయడం జరిగింది. మెడిసిన్ అందించాం అన్నిటికీ, వీటికి కూడా బరగొడ్లకు కూడా.
ఇక్కడ ఉన్నాయి సార్, ఇక్కడ రెండు ఉన్నాయి. నా పేరు నాగయ్య. 10 పశువులు ఉన్నాయి.
ఐదు ఎనుములు, ఐదు ఎనుములు, ఐదు ఆవులు, ఐదు ఎనుములు.
5 ఎనుములు, 5 ఎనుగొడ్లు, 5 ఆవులు, 5 ఎనుగొడ్లు.
రోడ్డు పక్కన, రోడ్డు పక్కన
మేత మేసిన వల్ల రోడ్డు పక్కన నుసి తినేసి చనిపోయినాయి 3 పశువులు.
ఇంకా మూడు ఇంకా అట్లే ఉండాలి.
ఇంకా 3 ఇంకా
ఎత్తుకున్నాయి.
మెత్తగున్నాయి.
మెత్తగా ఉన్నాయి. అవి పూర్తి ఇబ్బందుల్లో ఉన్నాయి. డాక్టర్ లేనందువల్ల కానీ కాలం చెందినాయి 3 పశువులు. ఇంకా మిగతావి ఇంకా అట్లే ఉంటాయి, కొట్టాడుతున్నాయి, ఏరుకున్నాయి, మరణంతో పోరాడుతున్నాయి.
అమ్మ
హ్మ్.
చెప్పు. శని కందిపొట్టు తిని.
మద్దికేర సార్ మాది, మద్దికేర సార్ మాది. మేమంతా రైతులము. మాకు 5 ఎనుగొడ్లు ఉన్నాయి, 5 ఆవులు ఉన్నాయి. మేము దానితోనే బతికేది సార్. మేము మాకు మేపే పోయింటే బాట పొడట అది పొట్టుబడి తిన్నాయి, చనిపోయినాయి. మాకేమన్నా దానికి ఏమన్నా చేయాలా మీరు?
వెంటనే.
ఒక ఆవు చనిపోయింది సార్, పెద్ద ఆవు.
ఒక ఆవు చనిపోయింది, ఓ రెండు మూడు ఎనుగొడ్లు చనిపోయినాయి.
2 ఎనుగోడ్లు, 2 ఎనుగోడ్లు సార్ చనిపోయినాయి.
ఇంకా 3 ఎనుగొడ్లు చాలా ఇంకా ఇట్లా ఇంకా కొట్టుకొట్లాడుతున్నాయి.
3 ఎనుగోడ్లు కొత్తిమీరట్లో ఉన్నాయి సార్. హాస్పిటల్ పట్టుకొని పోయినాం సార్ నిన్న.
నిన్న ఆసుపత్రి పట్టుకుపోయినాం
డాక్టర్ లేడు, కంపౌండర్ ఉన్నాడు, సూదులు వేసినాడు, పంపించినాడు సార్.
అంతే. ఏం
దానికి విరోధం చాలా జరిగింది సార్.
అయినా ఏం కాలేదు సార్.
ఇప్పుడు వేసినాడు పొద్దున. మద్దికెర గ్రామంలో ఈరోజు ఇద్దరు రైతు కుటుంబాల్లో విషాదం చోటు చేసుకుంది. ఒక రైతు ఇంట్లో 2-3 పశువులు, 2 ఎనుములు, ఒక ఆవు, ఇంకొక రైతు ఇంట్లోన ఒక ఎనుగొడ్డు చనిపోవడం జరిగినది. ఈ చనిపోవడం ముఖ్య కారణం ఏమనగా ఇప్పుడు కంది చేనులోన కళ్ళాల్లో జరుగుతున్నవి. ఆ పొట్టు తినడం వల్ల చనిపోయినాయి.
ఆ పొట్టు తిన్న వెంబడే నిన్న మద్దికేరలోని వెటనరీ హాస్పిటల్కి తోలుకొని పోతే పశువులు అక్కడ డాక్టర్ గారు అందుబాటులో లేరని చెప్పినారు. అక్కడ ఉన్న కంపౌండరు ఒక ఏదో వాటికి బేదలు పెట్టుకున్నాయని ఇంజక్షన్ వేసి ఒక ట్యాబ్లెట్ ఇచ్చినాడు. ఆ రైతు వాటికి వేయడం జరిగినది. అయినా కూడా ఫలితం లేకుండా నిన్న నైటు 3 పశువులు, నిన్న పొగలు ఒక పశువు చనిపోవడం జరిగినది. దీని అంతటికీ ముఖ్య కారణము మద్దికేరలోన డాక్టర్ అందుబాటులో లేనందువలని ఈ రైతులు మరియు కొంతమంది రైతులు కూడా తెలియజేస్తున్నారు. ఇది గతంలో కూడా చాలామంది రైతులు కంప్లైంట్ చేసినారు, మాకు రైతులు అందుబాటులో లేడు అని. అయినా కూడా ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు పట్టించుకోవడం లేదు. ఇప్పుడున్న ప్రభుత్వం అయితేనేమి ఈ రైతులు కూడా ఈ డాక్టర్ అందుబాటులో ఉండేటట్లు చేయడం లేదు. అందువల్ల మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో రైతులకు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు జగనన్న గారు పశు సంచార రథం అని ఒకటి ప్రవేశపెట్టినాడు. ఆ ప్రవేశపెట్టడానికి ముఖ్య కారణము రైతులు ఇలాంటి పశువులు దెబ్బతినకూడదని, రైతు నష్టపోకూడదనే ఉద్దేశంతో ఆ రోజు జగనన్న గారు ముందు దూరు చూపుతోన ఇవన్నీ చేసినారు. కాకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం వారు కనీసము హాస్పిటల్లోనే డాక్టర్ కూడా అందుబాటులో లేకున్నా పట్టించుకోవడం లేదు. అందువల్ల ఈ ప్రభుత్వము రైతుల పట్ల చాలా హీనంగా చూస్తున్నారు. రైతులు కూడా నష్టపోతే ఏమాత్రం పట్టించుకోవడం లేదు. పశువులకు ఇన్సూరెన్స్ కానీ ఏం కానీ చేయించుకోవడం లేదు. గతంలో ఇప్పుడు ఈ పశువులు చనిపోయిన రైతులు అడిగినారు, ఇప్పుడు ఉన్న డాక్టర్ని, గతంలో ఉన్న డాక్టర్ని అడిగినారు, మాకు ఇన్సూరెన్స్ చేసుకుంటాం సార్, మాకు ఇన్సూరెన్స్ చేయించండి పశువుల కంటే, లేదు చేసుకునే అవకాశం లేదని చెప్పడం వల్ల ఇన్సూరెన్స్ చేయలేకపోయినారు. ఆ రోజు ఇన్సూరెన్స్ చేసింటే ఆ పశువులకు ఈ రోజు రైతు నష్టపోయేవాడు కాదు. అందువల్ల ఇన్సూరెన్స్ చేయడం వల్ల ఈ రైతు చాలా నష్టపోతూ పోయినాడు. అందువల్ల ఇప్పుడున్న ప్రభుత్వం వారు ఈ రైతులపైన సానుభూతితోన వాళ్ళకి ఏదో విధంగా నష్టపరిహారం చెల్లించవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంటే ఆ రైతు భారీగా నష్టపోయినాడు. దాదాపు 2 లక్షల దాకా పై ఖర్చు అవుతుంది ఆ పశువులు కొనుక్కోవాలంటే.
మూడు కానీ ప్రాణాలు,
వీళ్ళు ఓన్లీ ఆ పశువుల ద్వారా జీవనోపాధం చేస్తున్నారు. ఇప్పుడు వీరి పరిస్థితి చాలా ఆ పశువుల దీనస్థితిగా ఉన్నది. అందువల్ల ఇప్పుడున్న గవర్నమెంట్ వారికి, అధికారులకు ఒక చిన్న మనవి చేస్తున్నాం.
ఆ మూడు కానీ కొట్టుకున్నాడు.
వీరికి ఎమ్మడే వాళ్ళకి ఏదో విధంగా లబ్ధి చేకూరాలని మేము తెలియజేస్తున్నాం. ఇంకా మేము మిగతా పశువులు కూడా కొట్టుమిట్టాడుతున్నాయి ప్రాణాలతో నిలబెట్టుకోవడానికి. మేము ఇప్పుడున్న డాక్టర్లు అందరూ వాటిని పరిరక్షించాలని కోరుచున్నాము.